నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నేను చాలా కాలంగా అయితే ఒక మాట వింటూ ఉంటానన్నమాట. వార్తల్లో కానీ నివేదికల్లో కానీ ఎక్కడ చూసుకున్నా సరే కానీ భారతీయ మహిళలు మరియు కువైట్ మహిళల మధ్య తేడా వచ్చినప్పుడు మనం చూసుకుంటే భారతీయ మహిళలు మురికిగా ఉంటారు, అందంగా ఉండరని చెప్పేసి రకరకాలుగా అయితే కొంతమంది సోషల్ మీడియా వేదికగా మాట్లాడడం నేను చూశాను. అలా చూసినప్పుడు అయితే చాలా బాధపడ్డాను అనమాట. ఎందుకు ఇలా భారతీయ మహిళల గురించి ఇలా మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది కువైటీలని చెప్పేసి. ప్రస్తుతం అయితే తాజా నివేదిక వచ్చింది. కొంతమంది మన భారతీయులు కూడా మనం చూసుకుంటే కువైటీ మహిళలు మన భారతీయ మహిళల కంటే అందంగా ఉంటారు, అలా ఇలా అని చెప్పేసి కొంతమంది కూడా మాట్లాడడం జరిగిందనమాట. వాళ్ళందరికీ సమాధానం చెప్పే విధంగా ఒక కొత్త మనం చూసుకుంటే నివేదిక రావడం జరిగిందనమాట. రెడ్జిట్లో అనేక థ్రెట్లు మరియు చర్చలను సమీక్షించిన తర్వాత ప్రపంచంలోనే అత్యంత అందమైన మహిళల జాబితానైతే విడుదల చేయడం జరిగింది. టాప్ 50 దేశాలు ఏవైతే ఉన్నాయో టాప్ 50 దేశాల జాబితా విడుదల చేయడం జరిగింది. చాలామంది మనం చూసుకుంటే తరచుగా కనిపించే దేశాలను పరిగణలోకి తీసుకున్నారు. ఆ దేశాలను కాస్మోటిక్ సర్జరీలు, సౌకర్యాలు మరియు మహిళల భాగస్వామ్యం చురుకుగా గమనించబడే ఇతర అందం సంబంధిత పరిశ్రమల ఫ్రీక్వెన్సీ నుంచి మరింత అధ్యయనం చేశారన్నమాట. అంటే సహజంగానే వీరు అందంగా ఉంటారని చెప్పేసి ఎటువంటి బ్యూటీ పార్లర్లు లేకపోతే ఎటువంటి కాస్మోటిక్ సర్జరీలు లేకుండా వీళ్ళు అందంగా ఉంటారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అలాగే ఈ యొక్క జాబితాలో మనం చూసుకుంటే సౌత్ కొరియా మహిళలు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. రెండవ స్థానంలో బ్రెజిల్ మహిళలు. అలాగే మన భారతీయ మహిళల విషయానికి వస్తే 18వ స్థానంలో అయితే భారతీయ మహిళలు అయితే ఉండడం జరిగింది. అలాగే 19వ స్థానంలో యుఏఈ మహిళలు, 20వ స్థానంలో సౌదీ అరేబియా మహిళలు ఉన్నారన్నమాట. అలాగే 21వ స్థానంలో చైనా మహిళలు ఉంటే, అలాగే కువైట్లో చాలామంది మనం చూసుకుంటే కువైట్ మహిళలు అందంగా ఉంటారని చెబుతూ ఉంటారు కదా, ఆ యొక్క కువైటీ మహిళలు ప్రపంచవ్యాప్తంగా 35వ స్థానంలో నిలవడం జరిగిందనమాట. అంటే భారతీయ మహిళలు అందమైన విషయంలో మనం చూసుకుంటే 18వ స్థానంలో నిలిస్తే కువైట్ మహిళలు 35వ స్థానంలో నిలిచారు. అలాగే ఇందులో ఈ యొక్క నివేదిక మనం చూసుకుంటే ఎవరిని కించపరిచేదానికి కాదని చెప్పేసి కేవలం మనం చూసుకుంటే సహజంగా అందంగా ఉండే మహిళల జాబితాను విడుదల చేశామని చెప్పేసి, కానీ చాలామంది మనం చూసుకుంటే కానీ కువైట్ మహిళలు అందంగా ఉంటారు, భారతీయ మహిళలు మురికిగా ఉంటారని చెప్పేసి నేను చాలాసార్లు విన్నాను. కాబట్టి అందుకు అయితే ఈ యొక్క నివేదిక వచ్చిన తర్వాత వీడియో చేయడం జరిగింది. కువైటీ మహిళల కంటే భారతీయ మహిళలు 10 రెట్లు అందంగా ఉంటారని చెప్పేసి తాజా నివేదిక తెలియందనమాట. అలాగే గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే యుఏఈ మొదటి స్థానంలో ఉంటే రెండవ స్థానంలో సౌదీ అరేబియా మహిళలు ఉన్నారన్నమాట. అంటే టాప్ 20లో కానీ టాప్ 30లో కూడా కువైటీ మహిళలు లేరని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.